ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం annadatasukhibava pmkisan రెండో విడతకు సంబంధించి ఎట్టకేలకు ప్రభుత్వం ఫైనల్ డేట్ అనేది విడుదల చేయడం జరిగింది. మరి ఈ ఫైనల్ డేట్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపుగా 50 లక్షల మంది భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు, అలాగే గత మనకి తొలి విడతలో 5,50,000 మంది రైతులకు తొలి విడత డబ్బులు పడినటువంటి రైతులకు తొలి విడత, రెండో విడత, అలాగే కౌలు రైతులకు ఒకేసారి 14,000 రూపాయలు ఈ యొక్క డబ్బులు అయితే ప్రభుత్వం అయిపోతుంది. మరి annadatasukhibava pmkisan పథకం అనేది మనకు రైతులకు పంటబడి సహాయం కింద, పెట్టుబడి సహాయం కింద ప్రభుత్వం అయితే అందించేటటువంటి ఏకైక పథకం. మరి ఈ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తాయి. తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000 రూపాయలు, మూడు విడతల్లో కలిపి 20,000 రూపాయలు అందించడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. ఎట్టకేలకు మనకి annadatasukhibava పథకానికి సంబంధించి రెండో విడత నిధులను విడుదల చేస్తుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి వివిధ విధానాలు, కారణాలు ఏంటి మరొకసారి రైతులకు తెలియజేసింది. ఈ రోజున మనకి మధ్యాహ్నం 12 గంటలన మనకు ఈ యొక్క రెండు పథకాలకు పిఎం గారు వచ్చేసి 21 విడత ముందుగా విడుదల చేస్తారని, ఆ తర్వాత annadatasukhibava రెండో విడత విడుదల చేస్తారని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని ఒక ప్రకటన రావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతగా 47 లక్షల మందికి పైగా కొన్ని కోట్ల రూపాయలకు మనకు రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం annadatasukhibava కింద 5,000 రూపాయలు, మనకు వచ్చేసి 21వ విడత pmkisan 2,000 రూపాయలు, మొత్తం కలుపుకొని 7,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు అయితే అందించడం జరిగింది. మరి ఈ యొక్క annadatasukhibava pmkisan తర్వాత మనకు దీనికి సంబంధించి రెండో విడత డబ్బులు ఎప్పుడు వస్తారా, మనకి పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, కౌలు రైతులకు ఏం చేస్తే మనకి ఈ యొక్క annadatasukhibava pmkisan డబ్బులు మనకి తొలి విడత డబ్బులు పడనటువంటి వాళ్ళు 5,50,000 మందికి రైతులకు ఒకేసారి రెండు విడతల డబ్బులు వస్తున్నాయి. కాబట్టి ఈ రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించినట్లుగానే శుభవార్తనైతే తీసుకొచ్చింది. రైతన్నలు ఇప్పటికే ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఈ పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం యొక్క అప్డేట్ అయితే తీసుకువచ్చింది. మనకు annadatasukhibava పథకం ద్వారా రెండో విడత మరొకసారి 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేసేస్తే ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి 7,000 రూపాయల ఖాతాల్లోకి రావాలంటే మనం ఏం చేయాల్సిన ఉంది, కొన్ని పనులు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ తొలి విడత ప్రభుత్వం విడుదల చేసినప్పుడు దాదాపుగా మనకు 60 లక్షల మందికి పైగా రైతులు ఉంటే ఇందులో ప్రభుత్వం వెరిఫికేషన్ చేస్తే నిజమైన రైతులు మాత్రమే ఈ సహాయం అందించడం జరిగింది. పంట పెట్టుబడి సహాయాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఈ నిజమైనటువంటి సహాయంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, తొలి విడతలో మనకు చాలామందికి భూమి ఉన్నా కానీ డబ్బులు అయితే పడలేదు. భూమి ఉన్నా కూడా డబ్బులు ఎందుకు పడలేదని చూసుకున్నట్లయితే వాళ్ళ భూమి అనేది ఆన్లైన్ కాలేదు. మరి వారి యొక్క భూమి ఖాతా నెంబర్కు ఆధార్ అనేది లింక్ అవ్వాలి. ఆధార్ నెంబర్ లింక్ అయితేనే మనకు ప్రభుత్వం మనకు ఈ యొక్క వివరాలన్నీ కూడా కనిపిస్తాయి వెబ్లైన్లో. మనకు ఇలా ఆన్లైన్ కానటువంటి వాళ్లకు భూమి ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా 5 లక్షల మందికి పైగా ఉన్నారు. ఇలా భూమి అనేది ఆన్లైన్ కాలేదు 5,50,000 మందికి. ఇలా ఆన్లైన్ కానటువంటి వాళ్ళందరికీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క డబ్బులు మళ్ళీ కూడా రెండో విడతలో కలిపి వేయాలని నిర్ణయం తీసుకుని వాళ్ళ భూమి వాళ్లకు సొంతమేనని రైతులు బాధపడుతున్నటువంటి నేపథ్యంలో 2 కోట్ల భారాన్ని ప్రభుత్వం మీద వేసుకొని ప్రభుత్వం ఉచితంగా భరించి రైతులకు మేలు చేస్తూ ఈ 7,50,000 మందికి కూడా భూమి వివరాలన్నీ కూడా ఆన్లైన్ చేయడం జరిగింది. మరి వారికి ఇప్పుడు యథావిధిగానే మనకు annadatasukhibava, pmkisan రెండు కలిపి రెండు విడతల డబ్బులు కూడా 7,000 రూపాయలు 7,000 రూపాయలు కలిపి 14,000 రూపాయలు ఈ 5,50,000 మంది రైతులకు ప్రభుత్వం అయితే అందించబోతుంది. ఇక తొలి విడతగా డబ్బులు పడనటువంటి వాళ్ళు యథావిధిగా రెండో విడతలో మనకు ఈ యొక్క 14,000 రూపాయలు అయితే వాళ్ళకు తొలి విడతలో రాని వాళ్ళకు వస్తుంది. రెండో విడతలో మాత్రం తొలి విడతలో వచ్చిన వాళ్ళకు 7,000 రూపాయలు వస్తుంది. ఇలా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి తొలి విడత డబ్బులు పడినటువంటి వారికి మంచి అవకాశం. ఇక రెండో విడతకు సంబంధించి ఇప్పుడు కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు కానీ అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఏమైనా ఉంటే ప్రభుత్వం ఇక్కడ ఏం చెప్తుందంటే గమనించాల్సింది ఏంటంటే annadatasukhibava పథకం వేరు, pmkisan పథకం వేరు, రెండు కూడా వేరు వేరు పథకాలు కాబట్టి మరి ఈ రెండు వేరు వేరు పథకాలు కాబట్టి annadatasukhibava ఒకసారి అప్లై చేసుకోవాలి, pmkisan ఒకసారి అప్లై చేసుకోవాలి. ఈ రెండు వేరు వేరు పథకాలు కాబట్టి ఇలా అప్లై చేసుకుంటే మనకైతే వాటికి సంబంధించిన డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ప్రభుత్వం వెరిఫికేషన్ చేస్తుంది. ప్రతిసారి కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసేటప్పుడు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వెరిఫికేషన్ ప్రారంభించింది. మన ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 3 లక్షల మంది ఉన్నారని అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా వెరిఫికేషన్ చేస్తుంది. ఈ వెరిఫికేషన్లో కనుక మీరు కనుక అర్హులు అని ఉంటే annadatasukhibava పథకం ద్వారా డబ్బులు వస్తాయి, కానీ లేదంటే డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి రైతన్న కూడా ఒకసారి మీరు మీ అర్హుల జాబితాలో ఉన్న పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. మీరు ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా నేను చాలా గత వీడియోలో చెప్పాను, ఒకసారి వీడియోలో చూడండి. లేకపోతే మీ ఫోన్లోని annadatasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ now your status అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. అది ఎంటర్ చేస్తే క్యాప్చర్ ఉంటుంది, అది కూడా ఎంటర్ చేస్తే మీ యొక్క annadatasukhibava జాబితాలో పేరు ఉందా లేదా అనేది చెప్పేసి చెక్ చేసుకోండి. అలాగే pmkisan జాబితాలో కూడా చెక్ చేసుకోవచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే అక్కడ మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, ఊరు పేరు ఎంటర్ చేస్తే అక్కడ లిస్టులో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే మీకు నిజంగా రాదు అంటే మనకు ప్రభుత్వం యొక్క annadatasukhibava pmkisan పథకాల ద్వారా రెండో విడత 7000 రూపాయలు ఇస్తారు. ఇక్కడ మీకు ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారు అని చివరిలో చెప్తాను. మీతో పాటు ఇక కౌలు రైతులు కూడా ఉన్నారు కదా, మీకు భూమి ఉంది, మీరు భూమి సాగు చేసుకోలేకపోయారు, వేరే వాళ్ళకి కౌలుకి ఇచ్చారు. ఆ కౌలు రైతులు కూడా మీకు ప్రభుత్వం ఇక్కడ annadatasukhibava pmkisan ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తే, మరి 20,000 రూపాయలు కూడా ప్రభుత్వం అయితే ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతు ప్రతి రైతు కూడా కౌలు రైతులు దీనికి అర్హులు. మరి ఈ పథకం మీకు ఆటోమేటిక్గా అప్లై అవుతుంది. ఇక్కడ ఒక కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఆ కార్డుకి సంబంధించి ప్రభుత్వం అప్లికేషన్ అనేది ఓపెన్ చేసింది. మీరు వెంటనే కూడా దేవాదాయ భూములు సాగు చేసే వాళ్ళైనా, ఇనాం భూములు సాగు చేసే వాళ్ళు ఎవరైనా సరే సాగు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ యొక్క కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఈ కార్డుకు సంబంధించి ప్రభుత్వం అప్లికేషన్ అనేది ఓపెన్ చేసింది. మీరు వెంటనే కూడా ఇవన్నీ కూడా తీసుకోండి. ఈ కార్డుని CCRC card అంటారు. దీన్ని తీసుకోండి. మీరు ఈ కౌలు రైతులను గుర్తించి ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే ఇస్తుంది. మరి రెండో విడతలో 14,000 రూపాయలు అయితే కౌలు రైతులు ప్రభుత్వం అయితే అందించబోతుంది. కాబట్టి ఇక్కడ భూమి ఉన్నటువంటి రైతులే కాకుండా భూమి లేనటువంటి రైతులు కూడా సిద్ధంగా ఉండి మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈకేవైసీ ఎన్పిసి లింక్ అనేది ప్రధానమైనది. ఇప్పటికే నేను చాలాసార్లు చెప్పాను కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఈసారి మనకు రెండో విడతలో తొలి విడత డబ్బులు రెండు కలిపి 14,000 రూపాయలు, అలానే తొలి విడతలో వచ్చిన వాళ్లకు రెండో విడతలో 7,000 రూపాయలు, కౌలు రైతులకు 14,000 రూపాయలు ఏపీ ప్రభుత్వం అందించబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే మనకు అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. అప్డేట్స్ ప్రకారంగా మీకు రాష్ట్ర ప్రభుత్వం annadatasukhibava పథకానికి సంబంధించి ఇప్పటికే మనకు అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చింది. డబ్బులు అయితే వేస్తున్నారు కాబట్టి ఏది ఏమైనా సరే డబ్బులు వేస్తున్నారో చూసుకుంటే మీకు ఈ నెల చివరి వారంలో డబ్బులు అయితే వేసేందుకు ప్రభుత్వం అధికారికంగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ఏమి ఉండదన్నమాట. మనకి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే నిర్ణయించుకుని ప్రధాని మోడీ గారు pmkisan 21వ విడత వేస్తారో అప్పుడే మనకు ఇక్కడ annadatasukhibava రెండో విడత 5,000 రూపాయలు వస్తాయి. కాబట్టి రెండు అయితే ఒకేసారి వస్తాయి. 20% మంది రైతులు ఇంకా కూడా అప్డేట్ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి ఇంకా మిగిలినటువంటి రైతులు కూడా నేను చెప్పినట్లుగా అప్లై చేసుకోవచ్చు. ఈకేవైసీ ఎన్పిసి లింక్ చేసుకోండి, మీరు పేర్లు అనేది చెక్ చేసుకోండి, ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే దాని ప్రకారంగా డబ్బులు అయితే వస్తాయి. ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. నేరుగా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీ ఆధార్ కార్డు తీసుకుంటే అక్కడ చెక్ చేస్తారు, కన్ఫామ్ అవుతుంది. ఏదైనా ప్రాబ్లం ఉంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఇస్తే అవన్నీ కూడా సరిచేసి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే విధంగా చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.